Hi, welcome to sonuswathivlogs. నేనైతే సైదాబాద్లో ఎక్కడెక్కడ కొన్ని కొన్ని ప్లేసెస్లలో నేను వినాయకుడిని చూశాను. ఆ ప్లేసెస్ ఎక్కడెక్కడ కూడా చెప్తాను. ఈ వినాయకుడు వచ్చేసి మన మాతృశ్రీ వెనక సైడ్ గేట్ దగ్గరలో కొంచెం ముందుకు వస్తే అక్కడ సైడ్ ఈ మండపంలో ఈ వినాయకుడు ఉన్నాడనమాట. అండ్ కొంచెం ముందుకెళ్తే, మళ్ళీ కొంచెం ముందుకెళ్తే సేమ్ యాజ్ it is అలాగే మాతృశ్రీ కొంచెము ముందుకెళ్తే, అంటే వెనక సైడ్ గేట్ నుంచి కొంచెం ముందుకెళ్తే మళ్ళీ మండపంలో మళ్ళీ ఈ గణేషుడు దర్శించుకోవచ్చు. ఈ అబ్బాయి అయితే భలే సిగ్గుపడుతున్నాడు, హాయ్ చెప్పమంటే నేను చెప్పను అని చెప్పేసి అంటున్నాడు. అలాగే ఇంకో కొంచెం గలీలో నుంచి అలా కొంచెం ముందుకు వస్తే ఏంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. ఏంటంటే ఇంట్లోనే ఇట్లా దేవుణ్ణి పెట్టుకున్నారనమాట. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర పక్కన సైడ్ అనమాట ఈ వినాయకుడు. అండ్ ఇంకొంచెం వెనక సైడ్ అనమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెనక సైడ్ బ్యాక్ సైడ్ ఈ వినాయకుడు. అండ్ అలా కొంచెం ముందుకెళ్తే ఏంటంటే హనుమాన్ టెంపుల్ అని ఉంటుంది. హనుమాన్ టెంపుల్ ఫేమస్ సైదాబాద్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది. హనుమాన్ టెంపుల్లో అప్పుడే హారతి టైంలో వెళ్ళాం కాబట్టి సో అంత వినాయకుడు అంత కనిపించట్లేదు. మెయిన్ ఏంటంటే అందరు నించొని ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే సైదాబాద్లోనే, అనేది సైదాబాద్లోనే చెప్తున్నాను. కొంచెం ముందుకెళ్తే ఏంటి అని అంటే సిల్వర్ ఆఫ్ స్కూల్ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే చిన్న పిల్లలు 6th standard చదువుతున్న చిన్న పిల్లలు పెట్టుకున్న చిన్న వినాయకుడు. అండ్ పక్కనే ఇంకో గల్లీలో ఈ వినాయకుడు అనమాట. అట్లా అట్లా పక్క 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 పక్కనే కొన్ని కొన్ని అంటే అలా పక్క పక్కనే పెడుతూ ఉంటారు కదా. సో ఇది ఒక వినాయకుడు అనమాట. అండ్ ఇంకొంచెం ముందుకెళ్తే ఏంటి అని అంటే మనకి సారాబట్టికి కొంచెం దగ్గరలో ఈ వినాయకుడు. అండ్ ఇది వచ్చేసి సారాబట్టి దగ్గర ఏంటంటే ఒక కాన్సెప్ట్తో పెట్టారనమాట. అంటే గోస్ట్ హౌస్ లాగా అలా పెట్టారనమాట. అంటే గోస్ట్లను దాటుకొని, అంటే దెయ్యాలను దాటుకొని మనం దేవుణ్ణి దర్శించుకోవాలి, అలా ఒక చిన్న కాన్సెప్ట్తో పెట్టారనమాట.
అరవద్దు, ఏం కాదు, వాళ్ళు మనుషులే.
ఓకేనా, చూసావా మనుషులే వాళ్ళంతా. ఇదైతే చాలా చాలా బాగుంది. అంటే పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఏంటంటే అందరూ చిన్నపిల్లలే అలా దెయ్యం వేషం వేసుకొని అలా ఉన్నారనమాట లోపల. అండ్ చాలా థ్రిల్లింగ్గా ఉంది అండ్ చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంది.
అండ్ ఇంకొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఎప్పుడు కూడా పెడుతూ ఉంటారు. ఇక్కడ అంటే సారాబట్ దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ సైడ్ అనమాట. అండ్ ఇంకా ముందుకైతే వెళ్ళలేదు, సో దూరం నుంచే తీసాను అనమాట వినాయకుడు. అండ్ ఇది ఇంకొంచెం ముందుకెళ్తిన తర్వాత ఇక్కడ నాగులమ్మ టెంపుల్ ఉంటుంది. సేమ్ శారాబట్టి దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే ఒక గల్లీలో అక్కడ నాగులమ్మ టెంపుల్ ఉంది. ఆ నాగులమ్మ టెంపుల్ అనమాట. ఇది వచ్చేసి మూడుగుళ్ళు దాటిన తర్వాత ఇంకొంచెం లోపలికి ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఆ హనుమాన్ టెంపుల్ దగ్గర అనమాట. ఇది వచ్చేసి అంటే కొంచెం దగ్గర దగ్గరలోనే హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి కొంచెం దాటి వెళ్ళిన తర్వాత అక్కడ అనమాట. ఇది వచ్చేసి చేపల మార్కెట్ తెలుసు కదా, అందరికీ తెలిసే ఉంటుంది. చేపల మార్కెట్ దగ్గర ఈ వినాయకుడు అనమాట. మెయిన్ చాలా పెద్ద వినాయకుడు మేము చూసింది అని అంటే చేపల మార్కెట్ దగ్గర మెయిన్ ఎంట్రన్స్ రోడ్ మీద అనమాట ఈ వినాయకుడిని పెట్టారు. నేను పెద్ద వినాయకుడిని చూసింది అని అంటే ఇదే అనుకుంటా సైదాబాద్లో I think. And కాలనీలో కూడా చాలా ఉన్నాయని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పారు, మేమైతే వెళ్ళలేదు, చూడలేదు. అండ్ ఇది వచ్చేసి మనకి ఎక్కడ అంటే సింగరేణి శ్రీనివాస్ గారి వాళ్ళ ఇంటి ముందు అనమాట ఈ వినాయకుడు. అండ్ నేను దూరం నుంచే తీశాను, అంత దగ్గరికి వెళ్ళలేదో తీయలేదు.
ఈ వినాయకుడు వచ్చేసి ఏకలవ్య నగర్ దగ్గర, అంటే ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుందన్నమాట. హనుమాన్ టెంపుల్ గ్రౌండ్లో ఈ వినాయకుడిని దర్శించుకోవచ్చు. అండ్ మనమైతే ఇన్ని వినాయకులు చూసాం కాబట్టి ఎక్కడెక్కడ ఏ వినాయకుడో కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాము. ఎందుకంటే నేను చూసిన తర్వాత మళ్ళీ నేను తర్వాత ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను కాబట్టి. అండ్ ఇది కూడా సేమ్ యాస్టీస్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఏకలవ్య నగర్ దగ్గరనే అనమాట, ఒక గల్లీలో పెట్టారు. అండ్ ఇది ఎగ్జాక్ట్లీ ఏకలవ్య నగర్ దగ్గరే అనమాట. సో అలా కొంచెం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చిన్న గల్లీ నుంచి అట్లా ముందుకు వస్తే ఇది ముడుగులకి దగ్గరలో ఒక చిన్న పిల్లలు పెట్టుకున్నారు. ఇది కూడా ముడుగుల దగ్గరనే. ఈ వినాయకుడు వచ్చేసి ముడుగుల దగ్గర అంగన్వాడీ అని ఉంటుంది, దాంట్లో ఈ వినాయకుడిని పెట్టారనమాట. చాలా బాగుంది కదా. అండ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అండ్ మొత్తం అంతా ధూపం వేశారనుకుంటా I think. అంత మొత్తం అంతా పొగ పొగ ఉండింది. ఈ వినాయకుడు వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో, అంటే ప్రతిసారి బాబాయ్ పిన్ని వాళ్ళు ఇట్లా పెడతారనమాట వినాయకుడిని. ఈసారి కొంచెం చిన్నగా పెట్టారు, ఎప్పుడు పెద్దగా పెడతారు, ఈసారి కొంచెం చిన్నగా పెట్టారు. అది కూడా ఇంటి లోపల పెట్టారు. ఎప్పుడైతే ఇంటి బయట కొంచెం పెట్టేవాళ్ళు, ఇప్పుడైతే ఇంటి లోపల పెట్టేసుకున్నారనమాట.
ఈ వినాయకుడు వచ్చేసి మెస్కో హౌస్ దగ్గర. అండ్ మెస్కో హౌస్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఒకటి కమాన్ ఉంటుంది. ఆ కమాన్ లోపల వినాయకుడు ఈ వినాయకుడు అనమాట. ప్రతిసారి కొన్ని కొన్ని ప్లేసెస్లలో గణేషుని కంపల్సరీ పెడతారు ఈ సైదాబాద్లో. దాని తర్వాత ఇంకా ఇప్పుడైతే చాలా ఎక్కువైపోయాయి, నిజం చెప్పాలంటే ఇప్పుడైతే ఎక్కువైపోయాయి, ఇవైతే నార్మల్గా. అండ్ ఈ వినాయకుడు వచ్చేసి మా ఇంటికి దగ్గరలో అనమాట వినాయకుడు. అండ్ ఈ వినాయకుడు వచ్చేసి మా మేనత్త వాళ్ళ ఇంట్లో కింద వినాయకుడిని పెట్టారు.
ఈ వినాయకుడు వచ్చేసి మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గరలో ఒక నాగులమ్మ టెంపుల్ ఉంటుంది, ఆ నాగులమ్మ టెంపుల్ పక్కన అనమాట. ఈ వినాయకుడు వచ్చేసి నాగులమ్మ టెంపుల్ దాటిన తర్వాత ఈ వినాయకుడు. అండ్ ఎగ్జాక్ట్లీ ఈ వినాయకుడు వచ్చేసి మన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, వాటర్ ట్యాంక్ దగ్గర ఈ వినాయకుడు. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత, అంటే వాటర్ ట్యాంక్ దాటిన తర్వాత ఒక గల్లీలో ఒక దగ్గర ఈ వినాయకుడు ఉన్నాడనమాట. సో పక్క పక్క గల్లీ గల్లీలోనే ఇంకొక వినాయకుడు ఉన్నాడు. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకో వినాయకుడు అనమాట. సో అలా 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 నేను సైదాబాద్లో ఒక ఆల్మోస్ట్ ఒక 15 లేదంటే ఒక 20 వినాయకులను చూశాను అనమాట. సో అలా నేను చూసిన వినాయకులను మాత్రమే, ఇంకా చాలా వినాయకులు ఉన్నారు చూసేటిది. ఈ వినాయకుడు వచ్చేసి మా ఇంటి పక్కనే శ్రీనిలయం ఉంటుంది, ఆ శ్రీనిలయంలో కింద పెట్టారనమాట. ఈ వినాయకుడు వచ్చేసి మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో పైన వాళ్ళు పెట్టుకున్నారనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.